హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా. ఓకేనండి, మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వటం మర్చిపోకండి. నా మాకోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే తలకి ఆయిల్ ఆయిల్ పెట్టుకోవటానికి కొంచెం నేను తయారు చేసుకుంటున్నా. అదేంటంటే చూపించేస్తాను, ఓకేనా? రేఖ మందారం ఆకు, మందార ఆకు, గుంటకన్నాకు, గోరింటాకు, కొంచెం కలబంద, కొన్ని మెంతులండి. ఇవన్నీ వేసుకుని ఒక గిన్నెడు, చిన్న గిన్నెడు ఆయిల్తో ఇప్పుడు చేస్తున్నాను, ఓకేనా? ఈ ప్రాసెస్ ఏంటో చూపించి చూపించేస్తాను కదా. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంటే మాకు జుట్టు ఊడిపోద్ది కదా మనం ఆడవాళ్ళకైతే, ఇది కొంచెం వా చేసుకున్నాం అనుకో కొంచెం మనకి హెల్ హెల్తీగా ఉంటుంది, హెయిర్ కూడా అసలు ఊడదు. ఇది గుంటుకున్నాక ఏంటంటే తెల్ల వెంట్రుకలు వస్తాయి కదా, అవి రాకుండా ఇది చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. నేను ఊరు నుండి తీసుకొచ్చాను, ఫ్రిడ్జ్లో పెట్టేసరికి కొంచెం ఇట్లా అయిపోయింది, సరేనా? ఇవన్నీ వేసుకుని ఆయిల్లో మరిగించుకుందాం, ఓకేనండి. గ్యాస్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేస్తున్నా. ఈ కప్పుడు ఆయిల్, చిన్న గిన్నె అనమాట. అంటే ఆ ఆకులకి ఆ పువ్వులకి గిన్నెడు చాలండి. ఇవన్నీ అయితే కొంచెం కడిగి పెట్టుకున్నాను, కడిగి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. మీరు కూడా కొంచెం చేసుకుంటే కనుక కడిగి పెట్టుకోండి. ఇవే మళ్ళీ ఇవే ప్రాసెస్తో మళ్ళీ మనం తలకు పెట్టుకున్నా చాలా మంచిది, అది కూడా చేసి చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం మరుగుతుంది, అది అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ దీంట్లో అయితే వేసుకుందామండి. ఫస్ట్ అయితే పువ్వులు వేస్తున్నా, తర్వాత ఆకులు, మందారాకులు. మందారాకులు కొన్ని ఎక్కువే పడతాయి. ఇంకా గుంటుకున్న ఆకు, గోరింటాకు, కలబంద, సిమ్లో అయితే పెట్టానండి, సిమ్లోనే పెట్టుకుని చేసుకుందాము. కొంచెం మళ్ళీ ఇవన్నీ ఆయిల్లో మునిగి ఇవన్నీ మంచిగా పట్టాలి కదా, ఓకేనా? కొంచెం ఇవన్నీ మంచిగా దాంట్లో మునిగి అయినాక మెంతులు వేసుకుందాం. తర్వాత మళ్ళీ ఏంటంటే నల్లవి అవి ఉంటాయి కదా, ఈ ఉల్లిగడ్డ ఏమంటారు విత్తనాలు, బ్లాక్వి ఉంటాయి సీడ్స్, అవి కూడా వేసుకుంటే చాలా మంచిది హెయిర్కి అయితే. కానీ అవి మాకు దొరకలేదు, తీసుకురాలేదు. ఇంకా ఈ వీటితో అయితే చేస్తున్నాను. ఇవంతా అయిన తర్వాత చూపిస్తాను. మెంతులు కొంచెమేనండి మెంతులు, సరేనా? ఒక స్పూను.
ఇగో ఆయిల్ అయితే మరుగుతుంది మంచిగా, వీటన్నిటికీ పడుతుంది కదా, మంచిగా రసం అంతా దిగుతుంది దీంట్లోకి. అప్పుడు ఇది నైట్ చేసుకుని మార్నింగ్ వేరే దాంట్లో వడకట్టుకుని వేసుకుని అప్పుడు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే నైట్ అంతా నాని ఉంటుంది కదా ఆయిల్లోని ఇవన్నీ, అట్లా నైట్ అయితే చేసుకోండి. ఇక అప్పుడే కలర్ కూడా చేంజ్ అయింది చూడండి ఆయిల్. ఇదిగో ఇప్పుడు ఇదైతే మొత్తం అంతా కలర్ చేంజ్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు స్టవ్ బంద్ చేసేస్తున్నా. ఇది నైట్ అంతా ఇట్లానే ఉంచేసి రేపు మార్నింగ్ వేరే దాంట్లో బౌల్లో తీసుకుని బాటిల్ వేసుకుందాం. అది కూడా చూపిస్తాను నెక్స్ట్ డే, ఓకేనా. ఇదైతే ఇట్లా నుంచేద్దామండి. ఇవన్నీ మొత్తం చూడండి కలర్ చేంజ్ అయిపోయినాయి. కలబంద ఆకులు అన్నీ పువ్వులు అయితే చూడండి అసలు ఎట్లా అయిపోయినాయో. ఇవి నైట్ అంతా ఆయిల్లో నానిందనుకో మంచిగా దాని అంతా ఆయిల్లోకి దిగుతుంది కదా. నైట్ అంతా ఇట్లా నుంచేద్దాం, ఓకేనా అండి. మరుసటి రోజు నై నైట్ అంతా అట్లానే ఉంచేసి ఇగో ఇప్పుడైతే వడపో వడపోస్తున్నానండి. పెద్దదోడు తీసుకుని ఇలా గాజు సీసాలు వేసుకుంటే కొంచెం మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా. వన్ మంత్ వన్ మంత్ అయితే వస్తుంది ఇదైతే, ఓకేనండి. ఇలా ట్రై చేస్తూ ఉంటే జుట్టు అయితే రాలదండి, అసలు ఊడిపోదు. మనకి జుట్టు కూడా చాలా బాగా ఎదుగుతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. ఇలా అయితే గాజు దాంట్లో స్టోరేజ్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుంది, పాడవదండి ఆయిల్ అయితే. మనం వారానికి ఒక టూ టైమ్స్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది మన జుట్టు. జుట్టు కూడా అస్సలు రాలదండి. మళ్ళీ మందారాకు, మందార పువ్వు, కలబంద ఇవన్నీ కలుపుకుని మళ్ళీ పేస్ట్ చేసుకుని తలకు పెట్టుకున్న చాలా జుట్టుకి అయితే చాలా హెల్తీగా ఉంటుంది, అస్సలు జుట్టు రాలదు. ఇదైతే మంచిగా మీరు అందరూ ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. జుట్టు మంచిగా నల్లబడుతుంది. ఎందుకంటే మందారాకు, మందార పువ్వు, కలబంద, ఇంకా మెంతులు ఇవన్నీ వేసినాం కదా, జుట్టు మాత్రం హెల్తీగా మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకేనండి, ఇంతవరకు మన వీడియో చూసినందుకు చాలా చాలా thank you so much. First time అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోవద్దు. మా కోసం అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూ వస్తాము. ఇలాగా ఇంకా అనేక చాలా వీడియోస్తో మీ ముందుకు, కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాం. మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు చాలా thank you so much అండి. Bye, thank you so much.